కూడా నా నమస్కారాలు. అలాగే మా మహిళా ప్రెసిడెంట్ దుర్గ గారు, అన్సారీ గారు, మన ధనలక్ష్మి గారు, మరి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది బాబు సైలెంట్, ఈ రాష్ట్రంలో చాలా దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది. మనుషుల ప్రాణాలంటే లెక్కలేదు. మనుషుల్ని కాపాడవలసిన ప్రభుత్వాలే ప్రాణాల భక్షకులుగా తయారయ్యారు. ఎందుకు చెప్తానంటే, నిన్ననే మన ఏ నియోజకవర్గంలో అక్కడ కందుకూరులో ఏకంగా ముగ్గురు అన్నదమ్ముల్ని పైశాచికంగా ఒక ఫార్చునర్ కారు తోటి ముగ్గురు ప్రాణాలను బలిగొట్టడానికి వాళ్ళ ఫ్యామిలీతో సహా వచ్చి ఏదో సోద్యం చూస్తున్నట్టు, సినిమా చూస్తున్నట్టు వాళ్ళు ఎలా చంపుతున్నారో చూస్తున్నారంటే ఈ రాష్ట్రం ఎక్కడ పోతుందని నేను అడుగుతున్నాను. ఇవాళ ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఉన్న ఒక్క మెడికల్ కాలేజీ పెట్టలేదు. ఇవాళ 17 మెడికల్ కాలేజీలు తెచ్చి ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు రన్నింగ్ లోకి వచ్చినాయి. ఇంకా మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవుతా ఉన్నాయి. కానీ ఇవి ప్రైవేట్ పరం చేసేస్తానంటున్నాడు. నీకెవరిచ్చారని అడుగుతున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశం మీద ఈ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు? జిల్లాకు మెడికల్ కాలేజీ ఉండాలి. మనకి ఏలూరు మెడికల్ కాలేజీ వచ్చింది, government medical college already running లోకి వచ్చింది. అక్కడ క్లాసెస్ నడుస్తా ఉన్నాయి. పాలకొల్లులో కడతా ఉన్నారు. మనకి దగ్గరగా పాలకొల్లులో మెడికల్ కాలేజీ వచ్చిందంటే ఏ ఆపరేషన్ అయినా సరే రూపాయి ఖర్చు లేకుండా చేస్తారు ప్రభుత్వం తరఫున. అటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేస్తారంటే మనకి ఎవరు చేస్తారు వైద్యం? వాళ్ళ మళ్ళీ లక్షల లక్షల మనల్ని గుంజుతారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఉద్దేశం మీద ఈ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి పేదవాళ్ళు కూడా డాక్టర్లు అవ్వాలి, ఈ పేదవాళ్ళు కూడా డాక్టర్లు చదవాలనే ఉద్దేశం మీద ఇన్ని మెడికల్ కాలేజీలు తెచ్చి ఆయన దిగిపోయే ముందు 150 మెడికల్ కాలేజీ సీట్లు వస్తే ఇదే చంద్రబాబు నాయుడు గారు మాకు మెడికల్ కాలేజీ సీట్లు వద్దని వెనక్కి రాశాడు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే మాకు ఇన్ని సీట్లు కావాలని ప్రాధేయపడతారు, మన ఎత్తుకులాడుకుంటారు, రికమెండ్ చేసుకుంటారు. అటువంటిది మాకు వద్దని రాశానంటే ఈయన ఎటువంటి చూడండి. పులివెందుల్లో కాలేజీ రెడీ అయిపోయింది, అది కమెంట్స్ లోకి వచ్చేది, దాన్ని చేయకుండా ఆపేశాడు. ఇవాళ ఆరోగ్యశ్రీ అటకెక్కిచ్చావు నువ్వు. ఇవాళ మన పేటలోనే చాలా మంది ఉన్నారు. ఆరోగ్యశ్రీ 25 లక్షల రూపాయలు కార్డు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు మద్రాసులో చేసుకో, బెంగళూరులో చేసుకో, బొంబాయిలో చేసుకో, ఎక్కడ చేసుకున్నా రూపాయి ఖర్చు లేకుండా మీకు ఏ వైద్యమైనా చేసుకోవచ్చు అని చెప్పాడు. ఆయన అంటున్నాడు పెద్ద ఆయన 500 దొబ్బుతున్నారని. అవును బాబు, ఏం చేస్తాం, అదే కదా మరి ఈ బాధ, ఈ మీటింగు. ఇవాళ అంత దారుణంగా ఆరోగ్యశ్రీని ఎత్తేసావు నువ్వు. ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తానంటున్నావు. సెంటు భూమి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఆరోగ్యం బాగోపోతే ఎక్కడికి వెళ్ళాలి? ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు అమ్ముకుంటారు, పొలం ఉన్న వాళ్ళు పొలం అమ్ముకుంటారు, స్థలం ఉన్నవాళ్ళు స్థలం అమ్ముకుంటారు. ఏమీ లేని వాళ్ళు ఏ రకంగా చేసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను ఈ చంద్రబాబు నాయుడు గారిని. ఈ లోకల్ ఎమ్మెల్యేని కూడా అడుగుతా ఉన్నాను నేను. జిఎస్టీ తగ్గించేసినట్టు బోర్డులు పెట్టేయటం కాదు, ఉన్న ఆటల్ని కంటిన్యూ చేయాలి. అంటే 8 సంవత్సరాలు జిఎస్టీ మీరు దొబ్బేస్తున్నట్టే కదా 15,000 చొప్పున. ఇవాళ జిఎస్టీ 15,000 పేదవాడికి రావాలంటే 2 లక్షలు ఖర్చు పెట్టాలి. ఇవాళ 2 లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి మన దగ్గర ఉందా? ఉండేలా చేశారా మీరు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు కూడా అన్ని బటన్ నొక్కేవాడు, అన్ని అకౌంట్లోకి వచ్చి దీపావళి వస్తుందని తణుకు కలకలలాడేది. ఇవాళ వస్తా ఉంటే చూసాను ఏ షాపులోనూ జనం లేరు, ఎలవెలపోతా ఉంది. ఏ రకంగా తయారు చేస్తున్నారు మీరు అని చెప్పి నేను అడుగుతున్నాను నేను. ఈ పేదవారి పరిస్థితి ఏమని అడుగుతున్నాను నేను. ఈ పేదవారి వైద్యం ఏ రకంగా చేస్తామని అడుగుతున్నాను నేను. నీకు ధనమే ధ్యేయం. ఇక్కడ ఆవుల్ని గేదెల్ని కోసేస్తా ఉంటారు పక్కన, దాంట్లో డబ్బులు పేకాట్లాడిస్తున్నారు. ఈ పేదవాళ్ళు ఏమైపోతారు? పేకాట్లాడిస్తే ఇంట్లో డబ్బులన్నీ పట్టుకుపోయి ఏ రకంగా అన్యాయం అయిపోతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను నేను. ఇదే కాకుండా గంజాయి రాజ్యం వెళ్తుంది. ఒక పక్కన లిక్కరు, కల్తీ మద్యం. బాబు మీ అందరికీ దండం పెడతాను రా బాబా, కొంతమంది తాగేటప్పుడు కొంత ఆలోచించండి.
మీ పెళ్ళం బిడ్డలు ఉన్నారు, మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎంత దుర్మార్గం అంటే, ఎంత దుర్మార్గం అంటే ఆ షాపులు నడుపుతున్నారు, ఆ షాపుల వెనకాల రూమ్ పెట్టారు, అక్కడ మనిషి చచ్చిపోయాడు, ఆ మనిషి ముందే కూర్చుని తాగేస్తున్నారు మందు. ఇంతకన్నా ఎంత దారుణమో చెప్పండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు పేదవారి రక్త మాంసాలు పిండేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్లు చెప్తున్నారు అందరికీ లివర్ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం, ఈ కల్తీ మద్యంతో లివర్ ప్రాబ్లంతో చచ్చిపోతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. మీ అందరికీ దండంరా బాబు. తెల్లవార్లు మందు దొరుకుతుంది, బెల్ట్ షాపులు పెట్టి అమ్మేస్తున్నారు, దుర్మార్గంగా ప్రాణాలు తీస్తున్నారు. ఓ పక్కన ఈ లివర్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ పాలవుతుంటే వాళ్ళకి ఆరోగ్యశ్రీ లేకుండా అయిపోయింది ఈ రోజున. ఈ పక్కన ఇంట్లో తాగి డబ్బులు అయిపోతున్నాయి, ఓ పక్కన వైద్యానికి ఎక్కడికి వెళ్ళాలి? ఇటువంటి దుర్మార్గమైన పాలన అరికట్టాలని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఇవాళ మెడికల్ కాలేజీల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. మరి మొన్ననే అయ్యన్న పాత్రుడు స్పీకర్ గా ఆయన ఏకంగా అయ్యన్న పాత్రుడు ఇక్కడ మెడికల్ కాలేజీలు లేవు, పర్మిషన్ లేదు, ఏమీ లేదు, నీకు సవాల్ ఇస్తున్నాను రా జగన్ అన్నాడు. సరే బాబు అని చెప్పి జగన్ బయలుదేరి వైజాగ్ వెళ్ళాడు. 63 కిలోమీటర్లు 3.5 లక్షల మంది జనాన్ని రాకుండా చేద్దామంటే సూర్యుడిని అరిచేత్తో ఆపగలవా? జగన్మోహన్ రెడ్డి గారికి జనం ఆపగలవా? జన సందోహంతో ఇవాళ ఎక్కడికక్కడ జనం వస్తే ఆ స్పీకర్ ఎక్కడ ఉన్నాడో కనపడతలేదు. ఇప్పుడు సవాలిస్తున్నాడు ఏమయ్యాడో తెలియదు. వెళ్ళాడైనా జగన్మోహన్ రెడ్డి గారు పులిబిడ్డ వెళ్ళి చెప్పారు, ఇదిగో ఈ మెడికల్ కాలేజీ పర్మిషన్ తెచ్చాం, జీవో నెంబర్ 92, ఇగో కాలేజీ కడుతున్నాం, రా నువ్వు దమ్ముంటే అంటే తోక ముడిసి పరారైపోయి ఎక్కడ ఉన్నారో తెలియదు. ఇవాళ 15 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తో తయారు చేస్తుంటే ఇవాళ పేదవారి పట్ల ఈర్ష్యా ద్వేషాలతో ప్రవర్తిస్తుంది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు రచ్చబండ కార్యక్రమం. ఈ రచ్చబండ కార్యక్రమం ఎలా మన 15వ వార్డులో పెట్టుకున్నాం. దీని కాడ సంతకాల సేకరణ చేస్తున్నాం. రేపు కోటి సంతకాల సేకరణలో భాగంగా మన దగ్గర అందరితో సంతకాలు పెట్టించుకుని గవర్నర్ గారికి మీ తరపున లెటర్ పంపిస్తున్నాం. మాకు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాకూడదు, మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలి, పేదవారికి వైద్యం అందాలి, పేదవారికి రూపాయి ఖర్చు లేకుండా ఆపరేషన్ చేయాలి. ఈ కాలేజీలు ప్రైవేట్ పరం కానప్పుడే మాకు మంచి జరుగుతుంది. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లోని జరగనివ్వని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ దాచుకో, దోచుకో, పంచుకో, పేదల బటన్ నొక్కే కార్యక్రమం ఆ రోజు ఏమన్నాడు? ముసలమ్మ నొక్కేస్తుంది బట్టన్ అన్నాడు. ఈ ముసలోడు బటన్ నొక్కుతూ మర్చిపోయాడు. నొక్కడం నొక్కబుద్ధి కాదు ఆయనకి. ఇవాళ ఏదో జిఎస్టీ అంటే 15,000 సెంట్రల్ గవర్నమెంట్ తగ్గించేసిందని పెద్ద బోర్డులు. ఏందా మీరు చేసేది? ఆరోగ్యశ్రీ ఎక్కడ చెప్పబోయా పేదవారికి? వాహన మిత్ర ఎక్కడ ఉంది చెప్పబోయా పేదవారికి? తోపుడు బండి వాడికి ఇచ్చింది ఎక్కడుందో చెప్పవయ్యా? మరి న్యాయ బ్రాహ్మణ్స్కి ఇచ్చిన 10,000 ఏమైందో చెప్పవయ్యా? మరి రజకులకి ఇచ్చిన 10,000 ఏమైందో చెప్పవయ్యా? మీరు ఏది కూడా ఉలక్కన పలకుండా ఎత్తేసి ఇవాళ మరి అన్ని పథకాల్ని కూడా దొంగలు తొక్కి పేదవారు మళ్ళీ అప్పు చేసుకుని అప్పుల పాలయ్యేలా చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ పేదవారికి అండగా నిలబడటానికి రచ్చబండ జగన్మోహన్ రెడ్డి గారు పంపించారని చెప్పి తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో దీన్ని ఉద్యమంగా ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్తాం. అలాగే ఈ లిక్కర్ని, ఈ కల్తీ లిక్కర్ అంతా కూడా జరుగుతుంది. ఈ రాష్ట్రం అంతా ఎక్కడికక్కడ డంపులు పెట్టి కల్తీ మద్యం తాగిచ్చే పని చేస్తున్నారు. ఇంతకన్నా దొంగోడు పెట్టరు, ఆడు ఆకలి కోసం దోపిడీ చేస్తాడు. కానీ మీరు మాత్రం పేదల రక్త మాంసాలు పిండేస్తున్నారు. దొంగోడి కన్నా పెద్ద దొంగోడు మీరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అంచేత మీకు తెలియజేస్తున్నాను, ఇవాళ ఈ తణుకులో ఏ రకమైన దోపిడీ అంటే ఆ రకమైన దోపిడీ జరుగుతుంది. ఆర్కేటీ ట్యాక్స్, ఆర్కేటీ ట్యాక్స్, ప్రతిదీ కూడా ట్యాక్స్, ఆర్కేటీ, ఆర్కేటీ, ఆర్కేటీ. ఈ రకంగా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అపార్ట్మెంట్ల మీద పెంట్ హౌస్లు పర్మిషన్ ఇష్టానుసారంగా ఇచ్చేయటమే, ఏ రకానికి కూడా అడ్డం లేకుండా దోపిడీ చేసేయటమే. ఇవాళ పచ్చి దోపిడీ జరుగుతా ఉంది ఈ తణుకు పట్టణంలో. ఇప్పటికే 1200 కోట్లు, మళ్ళీ ఇంకా పెరిగింది. ఇప్పుడు మళ్ళీ తొందరలో లెక్కలు కూడా చెప్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ మా నాయకుల కార్యకర్తలు కోరుతా ఉన్నాను, ఈ సంతక సేకరణ చాలా చక్కగా చేయండి. రేపు 28వ తారీఖున మన నియోజకవర్గంలో ఎప్పుడుది 28ని తణుకులో ర్యాలీ చేస్తాం. తర్వాత వచ్చే నెల 12వ తారీఖున జిల్లాలో ర్యాలీ చేస్తాం. ఇక్కడి నుంచి సంతకాలు సేకరణ చేసేది ఏలు విజయవాడ ఇక్కడికి తీసుకెళ్తాం. భీమవరం జిల్లా నుంచి 12వ తారీఖున మరి 22వ తారీఖుకి వైద్య గవర్నర్ గారి తీసుకెళ్లే కార్యక్రమం ఉంటది. ఇవన్నీ కూడా సంతకాల సేకరణ చేసి ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీ కాకుండా గవర్నమెంట్ నడిపేటట్టు చేసేదానికి మా ప్రయత్నం మీ తరపున పోరాటం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఎట్టి పరిస్థితుల్లో ఇట్లు జరగనివ్వని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు దుర్మార్గంగా ఆలోచిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని ఇంకా పెద్దగా తీసుకెళ్తామని తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్.
ఊరి పేరు రాయండి. కింద సెల్ నెంబరు, వెస్ట్ గోదావరి సంఘం. దా వెంకట్రావు. దా మిగతా నాయకులు కూడా ఆయన చేసేప్పుడు.